బాబు బండి స్టార్ట్ అయిన తర్వాత ఎమ్మటే లైన్ తాడు పెట్టి ముగ్గు పోయింది.
సంజయ్ గారు S S R BULLS CHANNEL వచ్చినాయండి రేపు.
రేపు పొద్దున. మొన్న ఎవరు వచ్చింది మీ?
తమ్.
బాబు లైన్ పోయే తాడు పెట్టి తప్పని బాబు దూరంగా ఉండాలి. లైన్ దగ్గర ఎవరు కూడా దగ్గరలో ఉండకూడదు, లైటింగ్ అడ్డుగా. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఆళ్ల హరికృష్ణ యాదవ్ గారు, పెదపూడి, అమృతలూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆళ్ల హరికృష్ణ యాదవ్ గారు, పెదపూడి, అమృతలూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కోర్టులు రన్నింగ్ లో బండి మీద చేతులు వేయకూడదు. రన్నింగ్ లో మాత్రమే లిఫ్ట్ మీద వేయాలి. రన్నింగ్ లో తెచ్చేటట్టు పట్టుకోవద్దు. ఆళ్ల హరికృష్ణ యాదవ్ గారు, పెదపూడి, అమృతలూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆలా హరికృష్ణ యాదవ్ గారు, పెదపూడి, అమృతలూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వేమూరు బాలాజీ గారు, బుల్లెట్ బాలాజీ గారు, ఘంటసాల, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
S S R bulls channel అండి. ఐడియా లేదు, ఐడియా లేదు.
ఆలా హరికృష్ణ యాదవ్ గారు, పెదపూడి, అమృతలూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆలా హరికృష్ణ యాదవ్ గారు, పెదపూడి, అమృతలూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆలా హరికృష్ణ యాదవ్ గారు, పెదపూడి, అమృతలూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రన్నింగ్ లో బండి మీద చేతులు వేయకూడదు, తిరిగేటప్పుడు మాత్రమే. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆలా హరికృష్ణ యాదవ్ గారు, పెదపూడి, అమృతలూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వేమూరు బాలాజీ గారు, బుల్లెట్ బాలాజీ గారు జత రెడీగా ఉండాలి.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆళ్ల హరికృష్ణ యాదవ్ గారు పెదపూడి, అమర్తలూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదు నిమిషములు ఉన్నది. ఆళ్ల హరికృష్ణ యాదవ్ గారు పెదపూడి, అమర్తలూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నది. నాలుగు నిమిషముల ఉన్నది. అలా హరికృష్ణ యాదవ్ గారు పెదపూడి, అమర్తలూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సైడ్ లైన్ దాటి బండి బయటకు వెళితే తోలిన రికార్డు నుంచి కొలతను తగ్గించబడుతుంది. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఆరు నిమిషముల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషముల ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆలా హరికృష్ణ యాదవ్ గారు పెదపూడి, అమర్తలూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆలా హరికృష్ణ యాదవ్ గారు పెదపూడి, అమర్తలూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండు నిమిషములు ఉన్నది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నది. ఆలా హరికృష్ణ యాదవ్ గారు, పెదపూడి, అమర్తలూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆలా హరికృష్ణ యాదవ్ గారు, పెదపూడి, అమర్తలూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. వేమూరి బాలాజీ గారు, బుల్లెట్ బాలాజీ గారి జత రావాలి. ఒక్క నిమిషము ఉన్నది. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి డెబ్బై ఏడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతారు.
దీపావళి సంక్రాంతి టపాకాయలు తేవాలండి వీడికి. మీరు తెస్తారు వెళ్ళి
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పదిహేను సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో డెబ్బై ఏడు అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. ముప్పై సెకండ్లు ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి ఇరవై నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి.
లేపరా బాబు, నేను రారా లేపుతుంది పూర్తిగా. లేపు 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 లేపు.
సమయము పూర్తయినది.
లైవ్లో ఉన్నవారు లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఇంకెంత పూకు తీసుకుని పెట్టండి, వాడితే తెంగండి, పక్కన వస్తారు మళ్ళీ. ఎందుకు పూలో డైలాగులు? ఇక్కడ పూపాలు కొడతారు, తీసుకుంటారా బాబు.
ఒరే బాబు చూసుకుని రండి. అయితే రాత్రి పడకండి. ఏంటండి
ఆళ్ల హరికృష్ణ యాదవ్ గారు, పెదపూడి, అమర్తలూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు అడుగులు. రెండు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి.
ఎందుకనాలా ఎందుకనకూడదు?